సో బాబాయ్ మనకు ఇది ఆయనతోనే మాట్లాడదాం మనం. కొన్ని పిల్లలు కొని ఉన్నారు, ధర ఎంత పడింది, మార్కెట్ ఎలా ఉంది, బళ్ళు అంతా అరేంజ్ చేసి పంపిస్తున్నాం. సో పెద్ద ఆయనతోటి ఒకసారి మాట్లాడదాం మనం బాబాయ్ తోటి. నమస్తే బాబాయ్.
చెప్పండి.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే తమ్ముడు.
నమస్తే బ్రదర్. ఏం పేరు అన్నారు బాబాయ్?
మోతుకూరి రాజు,
మోత్కూరు రాజు గారు. రవి. సో ఎక్కడి నుంచన్నా మనం లొకేషన్?
మచిలీపట్నం, పెడన మండలం, కుంకేపూడి.
మచిలీపట్నం దగ్గర. సో నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఏమో వస్తుంది అంతే కదా? నేనే కదా గూగుల్.
మూడు మూడు యాభై
మూడు యాభై, మూడు వందల యాభై కిలోమీటర్లు వస్తుంది. సో ఈరోజు ఎన్ని పిల్లలు కొన్నాం బాబాయ్ మనం?
నలభై పిల్లలు.
నలభై పిల్లలు. మార్కెట్ మొత్తం నేను రాకముందు కూడా మీరు తిరిగి చూశారు, నేను వచ్చిన తర్వాత కూడా తిరిగి చూసాం.
అవును,
సో ఎలా ఉంది బాబాయ్? అంటే మనం వీడియోలో చెప్తున్నట్టుగా ఉన్నాయి ధరలు, లేదంటే తగ్గి ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి బాబాయ్?
కొంచెం మార్కెట్ రేజ్గానే ఉంది.
రేజ్గానే ఉంది. సో మీరు ఈరోజు పిల్లలు చూశారు కదా, యావరేజ్ మీద మీకు ఎక్కువ వినిపించిన ధర ఏది? అంటే పిల్ల మీద ఎంత అనేసి చెప్పినప్పుడు ఎక్కువ ధర ఏది వినిపించింది? పదిహేను వేల, పదహారు వేల, ఇరవై వేల,
ఇరవై ఆరు ఇరవై ఆరు పిల్లలు.
ఇరవై ఆరు వేలు చెప్పారు పిల్లల ధర. సో ఆ రేంజ్ కూడా పిల్లలు అనేటివి ఉన్నాయండి. సో ఇప్పుడు ఇది బేరం ఎంత చెప్పారండి వీళ్ళు?
బేరం మనకి ఇరవై ఒకటి చెప్పారు.
ఇరవై ఒక్క వెయ్యి అరవై రెండు పిల్లలు.
నలభై నలభై
మీరు తీసుకునేది నలభై, కట్టా ఉండింది అరవై రెండు పిల్లలు. సో దాంట్లో నుంచి మీకు నచ్చినట్టు పిల్లలు పట్టుకున్నారు. ఎంతకు ఫైనల్ అయిందండి ఇది?
పద్దెనిమిది మూడు వందలు
పద్దెనిమిది వేల మూడు వందలకి. సో చాలాసేపు ట్రై చేసాం ఈ బ్యాచ్ని. పదిహేడు వేల ఏడు వందల కాడి నుంచి వెళ్ళామా, ఏడు వందల కాడి నుంచి వెళ్ళి తెగిపోయేది పద్దెనిమిది వేలకి, కాకపోతే కొద్దిగా ఇదే చేసి మూడు వందలు పెరిగింది మళ్ళా. సో ట్రాన్స్పోర్ట్ మాట్లాడారు బాబా, ఎంత అయింది బాబాయ్ ట్రాన్స్పోర్ట్?
పదమూడున్నర వేలు.
పదమూడున్నర. నిన్న నేను మీకు ఎంత చెప్పానండి ఫోన్లో? ట్రాన్స్పోర్ట్ ఇంతకైతే పంపిస్తానండి మనకు ఆ కిలోమీటర్లు. మీకు అక్కడేదో బాడుగా చెప్పారన్నారు కదా మీ బళ్ళు, పదిహేను వేలు చెప్పారు.
అక్కడ పదిహేను అన్నారు.
నేను గూగుల్లో సెర్చ్ చేసి ఎన్ని కిలోమీటర్లు ఉందో చూసిన తర్వాత పదమూడు వేలకి పదమూడున్నరకు వచ్చేస్తుందండి మీకు బండి, ఇబ్బంది లేదు, మీరు బస్సుకు వచ్చేయండి అన్నాను. సో ఇప్పుడు ఎంతకైంది? పదమూడుకే పదమూడున్నర పదమూడున్నరకి.
పదమూడున్నర. మేము అక్కడ మాట్లాడితే కంపల్సరీ పదిహేను వేలు అన్నారు.
సో పదమూడున్నర వెయ్యికి బండి మాట్లాడిచ్చాం. ఇక్కడ గేట్ పాస్ వచ్చేసి యాభై రూపాయలు ఉంటుంది. సో పర్వాలేదు కదండి. అంటే మిమ్మల్ని వచ్చిన తర్వాత సంతలో వదిలేయడం చేయడం అలీఖాన్ అలాంటివి ఏమైనా చేశాడా?
లేదు, బాగా చేశారు. నాన్నగారు నాన్నగారు కూడా ఎమ్మటి రిస్క్ లేకుండా పాపం బాగా ప్రేమగా చూపించారు.
సంతోషం అన్న, సంతోషం అన్న. జాగ్రత్తగా తీసుకుని పోయేసి మంచిగా ఇంకా పెంచి వీరు ఇంకా రావాలా. ఇంకొక ఫైనల్గా బరువు ఎంత ఉండొచ్చండి మీరు కొన్న పిల్ల? మీ అంచనా ప్రకారం మాంసం ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
బరువు బరువు ఇరవై నుంచి ఉంటుంది నాన్న.
ఇరవై కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది.
ఇరవై ఇరవై నుంచి పదిహేను వరకు పదిహేను వరకు
ఇరవై నుంచి పదిహేను లోపల అంటే ఐదు ఏడున్నర కేజీ, అంటే పదిహేడున్నర కేజీల యావరేజ్ లైవ్ వెయిట్తో ఒక పిల్ల ఉంటుంది అనేసి మీ అంచనా.
అంతే.
సంతోషం గురుగారు. సో బ్రదర్ కర్ణాటక నుంచి వచ్చున్నారు, ఏం పేరు అడిగి తెలుసుకుందాం. కొన్ని పిల్లలు కొని ఉన్నారు. ఏం పేరు అన్నారు బ్రదర్? మంజు. కన్నడ బా కన్నడనా తెలుగు భారతనా?
తెలుగు ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಬರ್ತದೆ. నా కన్నడ ఎలా ಗೊತ್ತಿರ್ಕో రిపీ రిపీట్ చేయడానికి రాదు. కన్నడ మొత్తం వస్తుంది కానీ తిప్పి చెప్పలేను. సో ఎన్ని పిల్లలు అన్నా ఇవి? Forty numbers. So ఏవినా ఇవి రెండా? అక్కడ ఒక ట్వంటీ ఉంది. ఎంత పడింది అన్న ఇది బ్యాచ్? పెయిర్ పెయిర్ జోడా ఎవలా? Twenty thousand. అది ఆ బ్యాచ్, అది సిక్స్టీ టూ నెంబర్స్ అంద బ్యాచ్లో మన మండేనా? సో ఇరవై వేలు జత పడిందండి. ఇది వచ్చేసి అరవై చిల్లరలో నుంచి ఇరవై ఇరవై పిల్లలు లాక్కున్నారు సెలక్షన్ జోడి. Forty numbers forty numbers selection మీద తీసుకున్నారు. ఇరవై వేలకు ఇది పేరు పడింది. సో పంతొమ్మిదిన్నర మీద కట్ట మీద మొత్తం చెప్పారు. ఆ ముందరుండే పిల్లలు తీసేసిన తర్వాత ఇవి వచ్చేసి మనకు ఇరవై వేలకు జత అనేది ఇచ్చారు. బ్రదర్ పేరు వచ్చేసి మనోజ్. ఫామా ఇలా గ్రేజింగ్నా? ఫామ్ ఎలివేటెడా? ఎలివేటెడ్ ఫామ్నా? Elevated farm. So కలుద్దాం వీలైతే. కర్ణాటక అంటే చాలా దూరంలో ఉంది. Thank you అన్న. సో అది వచ్చేసి తమిళనాడు వాళ్ళు కొని ఉన్నారు. ఆయన బ్యాచ్ ఎత్తేసాడు. అది పదిహేను వేలకు బేరం తెంచాను. సో మన బండి మచిలీపట్నానికి లోడ్ అవుతుంది. బాబాయ్ ఎక్కడే ఉన్నారు, తర్వాత మాట్లాడదాం. ఇది వచ్చేసి టీ తాగేసి వద్దాం ప్రస్తుతానికి. సో ఇక్కడ కనిపించే బ్యాచ్ మన ఒంగోలు నుంచి వచ్చి సబ్స్క్రైబర్స్ కొన్నారు. సో మనం ఎర్లీ మార్నింగ్ రావడంతో మొదటి బ్యాచ్ దీన్నే అడిగాం, బేరం చెప్పడానికి, కొనడానికి దీన్నే అడిగాం. సో మనతోటి మన సబ్స్క్రైబర్స్ ఈరోజు కొనడానికి ఎవరైతే ఉన్నారో ముగ్గురు ఉన్నారు. ముగ్గురికి ఒకే బ్యాచ్ కావాలా. సో అలాగా ఏంటంటే మాట్లాడుకునేటప్పటికి బ్యాచ్ వెళ్ళిపోయింది. పిల్ల పర్వాలేదు, బాగానే ఉంది. ఇది బేరం వచ్చేసి
ఇది నేను ఆల్రెడీ తీసున్నా, దీన్ని దీపాక.
అయిపోయింది. సో ఇది బ్యాచ్ అయితే అమ్ముడుపోయింది. అన్నగారు కొన్నారు, అన్నాన్ని చూపిస్తాను, ఆయన కొన్నారు. సో ఫిఫ్టీన్ థౌజండ్ మీద ఇది అమ్ముడుపోయింది. సో లైవ్ వెయిట్ పిల్ల ఒకే ఏజ్ గ్రూప్లో ఉంది. ఒక అటు ఇటు ఒక ఎనిమిది పిల్లలు ఉంటాయి అటు ఇటు కొద్దిగా. పర్వాలేదు, బ్యాచ్ అయితే బాగానే అమ్ముడుపోయింది. ఫిఫ్టీన్ థౌజండ్ మీద ఇది అమ్ముడుపోయింది. వైట్ షర్ట్ వేసుకున్న అన్నగారు కొనింది ఒంగోలు దగ్గర నుంచి. పంద్రా హజార్ పే బిక్ చుకా హై. పంద్రా హజార్ కా మీన్స్ జోడా జత. జత వచ్చేసి పదిహేను వేలకు అమ్ముడుపోయింది. మొత్తం కట్ట కాదండి, కట్ట కొన్నప్పుడు పదిహేను వేలకు అమ్ముడుపోయింది అనమాట ఇది జత. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయింది. ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి నేను పొద్దున్నే అడిగాను దీన్ని. సో నేను అడిగింది పద్నాలుగు వేలకు అడిగాను. డబ్బులు పెట్టి అడిగుంటే ఇచ్చేసేవాళ్ళు. సో నా పక్కన ఇంకొక బ్యాచ్ కూడా ఉంది. ఆ బ్యాచ్ కూడా మంచిగానే ఉన్నాయి పిల్లలు. నేను వెతికిన ప్రతి బ్యాచ్, బేరం చేసిన ప్రతి బ్యాచ్ అమ్ముడుపోయింది ఈరోజు. ఈ కట్టకాడ నిలబడి నేను బేరం చేస్తే ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది. అలాగా నేను నిలబడిన నాలుగైదు కట్టలు నేను బేరం చెప్పేసి పక్కకు వచ్చేటప్పటికి అమ్ముడుపోతున్నాయి అనమాట. సో పర్వాలేదు, ఈ బ్యాచ్ వచ్చేసి మంచి బ్యాచ్.
ఈ మేపుడు పిల్లలు ఆయన ఒక ఆయన
సో పదిహేను వేలకి ఇది అమ్ముడుపోయింది బ్యాచ్ వచ్చేసి. థర్టీ థౌజండ్ మీద థర్టీ థౌజండ్ మీద ఇది అమ్ముడుపోయింది బ్యాచ్ మొత్తం వచ్చేసి. సో లైవ్ వెయిట్ పిల్ల వచ్చి అంటే పద్ పదిహేను వేల మీద అమ్ముడుపోయిందంటే రెండు పిల్లలు పదిహేను వేలు, మొత్తం కట్ట అయితే ముప్పై చిల్లరేమో ఉన్నాయి ఇవి. సో లైవ్ వెయిట్ పద్నాలుగు కేజీలు అనేది ఉంటాయి, అంటే అన్నీ కలుపుకుంటే ఫార్టీన్ కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. పదిహేను వేలకు అనేది జత అమ్ముడుపోయింది. ఇది పర్వాలేదు, ఈ బేరం ఆ పిల్ల బాగానే ఉంది ఇది. సో ఈ పిల్ల కూడా చాలా బాగుంది, దీన్ని కూడా అడిగి చూపిస్తాను నేను ఎంతగా అవుతున్నాయి అనేది. సో ఈ బ్యాచ్ మన సబ్స్క్రైబర్స్కి ఇప్పించింది, దీనికోసంగా చాలా పెద్దగానే గొడవ జరిగింది. సో మన మచిలీపట్నంకి కొని వచ్చినాం, అదిగో కళ్ళద్దాలు వేసుకుని ఉన్న బాబాయ్, ఆయనకి ఇది సెకండ్ టైం ఏమో ఆయన రావడం, సెకండ్ టైమో థర్డ్ టైమో రావడము. సో లాస్ట్ టైం బండి అక్కడి నుంచే తెచ్చాడు, అది అయితే గుర్తుంది. సో ఈ పిల్లలు వచ్చేసి మొత్తం యాభై ఎనిమిది పిల్లలు అరవై రెండు పిల్లలు ఉండాలా. ఈ అరవై రెండు పిల్లల్లో నుంచి నలభై పిల్లలు మనకు నచ్చినటివి బేరం జరిగింది. సో నా వెనకాల ఉన్నారు మన సబ్స్క్రైబర్స్, వీళ్ళ కోసం కూడా నేను అడిగాను. సో మొత్తం కట్ట మీద చెప్పిన బేరానికి ఇలా సపరేట్గా లాగిన బేరానికి ఈ బేరమే కొద్దిగా కరెక్ట్ అనిపించింది, అందుకనేసి దీన్ని వదిలేశాను నేను. సో అన్న కొనిచ్చాను అనమాట. సో ఈ బ్యాచ్ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు పడింది. So eighteen thousand five hundred pair ఈ జత అనేది పడింది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే దీంట్లో ఉన్నాయి పిల్లలు ఉన్నాయి, ఇవి వెనకాల ఉండే తాడు మొత్తం పర్వాలేదు బాగానే ఉన్నాయి, ఆ అవతల పిల్లలు కూడా బాగున్నాయి. సో అందువల్ల నేను పద్దెనిమిది వేల దాకా కూడా పెట్టడానికి సిద్ధమయ్యాను. ఇంకా కుదరదు కాదనేటప్పటికి ఇంకా వేరే ఆప్షన్ లేక ఐదు వందలు జత మీద పెట్టాల్సి వచ్చింది. ఇవే లాక్కొని వస్తాయి, ఈ తాడు మొత్తం లాక్కొని వస్తాయి, అక్కడ దాకా లాక్కొని వస్తాయి. ఏం లేదు సెలక్షన్ మీద ఒకటి రెండు ఉంటాయి కానీ మిగతా బ్యాచ్ అంతా బాగుంది. పద్దెనిమిది వేల ఐదు వందలు పడింది. లైవ్ వెయిట్ విషయానికి మాట్లాడుకుంటే పద్దెనిమిది పైనే ఉంటుంది కానీ పద్దెనిమిది కింద ఉండదు. అక్కడ ఒక పిల్ల కనిపిస్తుంది కదా, ఇది కూడా పదహారు పదిహేడు కేజీలు ఉంటుంది, తక్కువ ఉండదు. సో పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. Eighteen thousand five hundred pay జోడా బిక్ చుకా, సెలక్షన్ పే చాలీస్ జాన్వర్ ఖరీద్ కే హై. చాలా దూరం ఉంది అది. సో ఈ బ్యాచ్ వచ్చేసి అమ్ముడుపోయిందండి. లైవ్ వెయిట్ వచ్చేసి మనకు ఒక ట్వంటీ కేజీస్ దాకా ఉండొచ్చు, ఉంటుంది, ఉండొచ్చు కాదు ఉంటుంది. ట్వంటీ కేజీస్ లైవ్ వెయిట్ పిల్ల ఇది. ఇది మొత్తం పెద్ద తాడు, ఆ కట్ట కట్ట మొత్తం అది. సో దాంట్లో నుంచి ఈ బ్యాచ్ వరకు లాగి తీసుకున్నారనమాట. చాలా వరకు అమ్ముడుపోయినాయి ఈరోజు. ఈ బ్యాచ్లో వచ్చేసి మనకు పెయిర్ ట్వంటీ టూ థౌజండ్ పడిందండి, ఇరవై రెండు వేలు జత. వాళ్ళకి నచ్చిన పిల్ల అనేది లాక్కున్నారు. ఆ రకంగా లాక్కునేటప్పుడు ఏంటంటే ఇరవై రెండు వేలు అనేది బ్యాచ్ పడింది అనమాట. జత వచ్చేసి ఒక ఒక పిల్ల పదకొండు వేలు పడింది ఇది. సో ఈరోజు కొనుగోలు బాగానే జరుగుతున్నాయి సంతలో, తిరిగి చూద్దాం. ట్వంటీ టూ థౌజండ్ पे पेयर बिक चुका है भैया बैच, अच्छा अच्छा है बैच, इंशाल्लाह देखते हैं इनको और भी మార్కెట్ క్యా హై బోల్కే. పద్దెనిమిది ఇరవై రెండు వేల మీద ఆ అవతల పిల్ల పదహారు వేలకు అడిగాను నేను, ఇవ్వలేదు ఆయన. ఇది పదహారు వేలకు అడిగితే అది రాదు, ఇది ఇది కూడా రాదు. ఇది కూడా ఏంటంటే ఇరవై ఒక్క వెయ్యి చెప్పినారు మొత్తం కట్టకట్ట. నల్ల పిల్లలు తీసేసి అడిగాను నేను, నల్ల పిల్ల ఎర్ర పిల్ల తీసేయాల, తెల్ల పిల్లలన్నీ వేసుకుంటా అన్న. ఇరవై రెండు కేజీలు అట్లా లైవ్ వెయిట్ ఉంటుంది. వాళ్ళు పదహారు వేలు చెప్తున్నారు, పదిహేడున్నర పద్దెనిమిదిన్నర పద్దెనిమిదిన్నర దాకా వస్తుందనేసి అనుకుంటున్నా నేను. వెంకటేష్ అన్న, వెంకటేష్ అన్న పద్దెనిమిది వేల పదిహేడున్నరకి
ఓయమ్మో అమ్మో అమ్మో.
చెప్పు, పదిహేడున్నరకి వేసేస్తా. ఇది సెట్ అవ్వలేదు మనకు బేరం. వెనకాల ఒక బ్యాచ్ ఉంది, అది చూద్దాం మనం, వెళ్ళేసి చూసుకుని వద్దాం ఒకసారి ఏం చెప్తారనేది. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, దీన్ని దాన్ని రెండింటిని అడుగుదాం. ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ ఏం చెప్పినారనా?
పదిహేను వేలు చెప్తున్నా.
అది అది కాదుగా, నీ ఫోన్ కోసం అడగటంలా బేరం కోసం అడుగుతున్నా.
పదిహేను వేలు చెప్తున్నా.
పదిహేను వేలు చెప్తున్నా. ఎన్ని పిల్లలా?
పదమూడు వేలు.
పదమూడు పిల్లలు ఉన్నాయి.
అయినా పదిహేను నాకు చెప్పాను, పదిహేను వేలు ఇమ్మన్నావా? అదే చూడు.
ఇస్తా ఇస్తా, నేను వచ్చి ఇస్తా నీకు. ఏం బాబాయ్ ఎన్ని ఉన్నాయా? పద్నాలుగు పిల్లలా? ఏం చెప్పినారు బాబాయ్? పదహారు వేలా? రెండు తాళ్ళు వేసుకుందామా? రెండు తాళ్ళు వేసుకుందామా? వాళ్ళు బేరం చెప్పింది చెప్తారు, మనం మాట్లాడేసింది మనం మాట్లాడుకుందాం. రెండు తాళ్ళు వేసుకుంటే వీళ్ళు సపరేట్ వాళ్ళు సపరేట్. ఇది పదిహేను వేలు చెప్పినారు. ఇది వచ్చేసి ఎంత చెప్పావు? పదహారు వేలు చెప్పినారు. రెండింటికి కలిపి బేరం చేద్దాం మళ్ళీ. సో ఈ బ్యాచ్ అమ్ముడిపోయింది. ఇక్కడ ఎవరైతే కొన్నారో బ్రదర్, ఆయనకి ఒకసారి కొని ఐదు వేలు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు మళ్ళీ వంద రూపాయలు బేరం పెట్టి కొన్నారంట వీటిని. సో అది కరెక్ట్ కాదు, ఇది రాంగ్. ఇది వీళ్ళు ఎవరో తెలియదు నాకు కూడా, ఎవరు కొన్నారు ఎవరు అమ్మిచ్చారనేది కరెక్ట్ కాదు ఈ బాట. సో పదిహేడు వేలకు జత బేరం చేసుకున్నారంట ఈ బ్యాచ్ వచ్చేసి సెవెంటీన్ థౌజండ్ మీద. సో తర్వాత వాళ్ళు ఇంకో వంద రూపాయలు పెరిగిందని చెప్పి వేరే వాళ్ళకి అమ్మేశారంట. కరెక్ట్ కాదు ఇది. సో లైవ్ వెయిట్ పిల్ల పర్వాలేదు, పదిహేడు పద్దెనిమిది కేజీల దాకా లైవ్ వెయిట్ బాగానే ఉంది ఇది. ఈ నాలుగు పిల్లలు ఇక్కడ ఈ కనిపించే ఫ్రేమ్లో కనిపించే నాలుగు పిల్లలు తక్కువ ఉన్నాయి, మిగతా పిల్లలన్నీ పర్వాలేదు బాగానే ఉన్నాయి ఇవి. సో పదిహేడు వేలకి సెవెంటీన్ థౌజండ్ పే పెయిర్ బ్యాచ్ బిక్చుకాయ. మనం అనుకున్న బ్యాచ్ అయితే దొరకలేదు ఈరోజు. కొనాల్సిన కాడికి కొన్నాం, ఇంకా ఆగిపోయి ఉన్నాయి. మన బండి వచ్చిందో లేదో చూడండి అక్కడ.